అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలుగులో నాకు ఇష్టమైన పాట ఆ చెల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, దాశరథి గారు రాశారు, వందే మాతరం శ్రీనివాస్ గారు పాడారు. చాలా బాగుంటుంది. కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి ఒకసారి వినండి. కాకపోతే ఇప్పుడు ఆ సముద్రం అనే ప్లేస్లో నేత్రావతి రివర్ అనే పదాన్ని పెట్టుకోండి. ఎందుకంటే నేత్రావతి నదీ గర్భంలో చాలా విషయాలు ఉన్నాయి. ఆ గర్భంలో ఉన్న విషయాల్ని అలా కనుక్కోవడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ధర్మస్థల పక్కన నేత్రావతి రివర్ ఒడ్డున దాదాపు వందల మంది అమ్మాయిని పాతి పెట్టాను అని ఒక విజిల్ బ్లోయర్, ఎవరైతే ఒక దశాబ్దం నరగా ధర్మస్థలంలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసిన వ్యక్తి ఉన్నారో అతను జూలై మూడో తారీఖు దక్షిణ కన్నడ ఎస్పీని కలిసి చెప్పిన తర్వాత మొత్తం మీడియా కూడా కూసింది. అంటే మొత్తం మీడియా కూడా కాదులేండి, శాటిలైట్ మీడియా నోరు మూసుకుంది, యూట్యూబ్ ఛానల్స్ నోరెత్తాయి. ఏంటి వంద మంది అమ్మాయిలని చంపడం ఏంటి, అత్యాచారం చేయటం ఏంటి, పాతి పెట్టడం ఏంటి, అసలు ఏం జరిగింది? నిజానికి ధర్మస్థల అనేది ఒక తొమ్మిది శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఆ పేరులోనే ఉంది ధర్మస్థల, అంటే ధర్మానికి స్థలం అది. కానీ ఎందుకు ధర్మానికి స్థలమైనటువంటి ప్రదేశంలో ధర్మాన్ని పాతిపెట్టారు అంటే, ధర్మాన్ని అత్యాచారం చేశారు అంటే, ధర్మాన్ని చంపేశారు అంటే ఎక్కడో వినటానికి కొంత ఇబ్బందికరంగా అనిపించింది. అసలు ఆ విజిల్ బ్లోయర్ మాట నమ్మాలా నమ్మకూడదా? చాలా చర్చలు జరిగాయి. కొంతమంది హిందూ మతం మీద జరుగుతున్న కుట్రని, ఎందుకంటే అది టెంపుల్ టౌన్ కాబట్టి దాని కీర్తిని పక్కదో పట్టించే దానికోసం జరుగుతున్న చర్చ అని, లేదు కొన్ని నిజంగానే జరిగాయి, డీ గ్యాంగ్ అనేటువంటి ఒక గ్యాంగ్ పెద్ద ఎత్తున అరాచకం జరిగిందని కొంతమంది. తర్వాత అక్కడ స్థానికులు అయితే అసలు వంద ఏంది, రెండు వందలు ఏంది, ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలు, ఇంతకన్నా చాలా పెద్ద ఎత్తున జరిగాయి. మాకు ఒక అమ్మాయిని బట్టలు లేకుండా రివర్ పక్కన పడేశారంటే ఇది కామన్గా మేము వినే విషయమే అది అనేది అక్కడ స్థానికులు కొంతమంది చెప్పే మాట. పశ్చిమ కనుమల ప్రాంతం, దట్టమైన అడవి, ఈజీగా డీకంపోజ్ కాబడే నేత్రావతి రివర్ ఒడ్డు, అలాంటి చోట నిజానికి ఆ దట్టమైన అడవిలోకి ఎవరిని తీసుకెళ్ళి ఏం చేసినా ఎవరికి తెలియదు అక్కడ. కాకపోతే నాకున్నటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్తుంది కాదు, ఆర్టీఐ రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు నాలుగు వందల యాభై రెండు మంది అసహజ మరణాలు జరిగాయంట. అసహజ మరణాలు అంటే సహజంగా వయసు అయిపోయి అనారోగ్యంతో చనిపోయిన వాళ్ళు కాదు, ఎలా చనిపోయారో, ఎందుకు చనిపోయారో, ఎవరు చంపేశారో తెలవకుండా చనిపోయిన వాళ్ళ సంఖ్య నాలుగు వందల యాభై రెండు అంట ఆ పరిసర ప్రాంతాలు.
ఆర్టీఏ నివేదిక నాగరిక ట్రస్ట్ వాళ్ళు ఆర్టీఏ పెడితే వాళ్ళకు వచ్చిన రిపోర్టు నేను మీకు చెప్తా ఉన్నాను. ఇది అన్ని ఛానల్స్లో రిపోర్ట్ కాబడుతున్న విషయాన్నే చెప్తా ఉన్నాను, నా సొంత కవిత్వం నేను చెప్పదలుచుకోవట్లేదు. రెండో విషయం, సరే ఇప్పుడు ఈ విజిల్ బ్లోయర్ పారిశుద్ధ్య కార్మికుడు చెప్తుంది నిజమా అబద్ధమా పక్కన పెట్టేద్దాం ఒకసారి, అసలు చర్చే పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే ఇప్పటి వరకు తొమ్మిది చోట్ల తవ్వారు, ఒక రెండు చోట్ల ఆరో స్పాట్ దగ్గర మాత్రమే ఒక రెండు ఎముకలు, అంటే ఇరవై ఐదు ఎముకలు అంటున్నారు. అస్థి పంజరాలు ముక్కలు ముక్కలు కాబట్టి ఎముకలు దొరికాయి, ఇద్దరికి సంబంధించిన ఎముకలు అంటున్నారు. అది తప్పించి ఇంతవరకు ఏం ఆధారం దొరకలేదు. సరే, ఒక పాన్ కార్డు దొరకటం, ఏటీఎం కార్డు దొరకటం, ఒక మహిళకి సంబంధించినటువంటి జాకెట్, ఎర్ర జాకెట్ దొరకటం, ఆ ఎవరియో కూడా అర్థమైపోయింది, ఫైండ్ అవుట్ చేశారు. ఆ పాన్ కార్డు ఏమో ఆమె లక్ష్మి అనేటువంటి ఒక వ్యక్తిదేని, ఆమె బతికే ఉందని చెప్పారు. తర్వాత ఆ ఏటీఎం కార్డు ఏమో సురేష్ అనే వ్యక్తిది, అతను చనిపోయాడు రెండు సంవత్సరాల క్రితం అని చెప్పారు. సరే, ఆ ఫైండింగ్స్ జరిగిపోతున్నాయి. కానీ దాదాపుగా ఎక్కువ మంది శవాలు ఏమీ ఇప్పటి వరకు దొరకలేదు. కాబట్టి అసలు నిజంగా జరిగిందా లేదా అని కూడా అనుమానాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇష్యూస్ మాత్రం చాలా క్లియర్గా ఉన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వేదవల్లి అనేటువంటి ఒక టీచర్, తనకి హెచ్ఎంగా ప్రమోషన్ రావాలి, రాలేదు. కోర్టుకు పోయింది, వచ్చింది, కోర్టులో గెలిచింది ఆమె. మమ్మల్ని కాదు అని చెప్పేసి మీరు కోర్టుకి వెళ్తామని చెప్పేసి ఆ ధర్మస్థల పెద్దలు ఏమని ఇంటికి భర్త లేని సమయంలో వెళ్ళి అత్యాచారం చేసి బాత్రూంలో తగలబెట్టి చంపేశారండి. ఆ భర్త చాలా న్యాయ పోరాటం చేశాడు. మొదట్లో భర్తని అరెస్ట్ చేశారు, ఇతనే చంపుంటాడని. కానీ భర్త కాదు అని తేల్చారు. కానీ ఎవరు చంపారు అని తేల్చలేదు. దొరుకుతుందా నిజం? నిజం దొరుకుతుందా? ఇప్పుడు ఆ వంద మందిని చంపాను అని పారిశుధ్య కార్మికుడు ఒకసారి చెప్పింది అబద్ధమే అనుకుందాం, కానీ వేదవల్లిది నిజమేగా. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక కమ్యూనిస్టు నాయకుడు కూతురు, ఆ కమ్యూనిస్టు నాయకుడు జనాల కోసం, అక్కడ బడుగు బలహీన వర్గాల కోసం, ప్రత్యేకించి ఒక ఎస్టీ కుటుంబం కోసం ధర్మస్థల పెద్దలను ఎదిరించి నిలబడ్డందుకు ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి వాళ్ళ అమ్మాయిని కాలేజీకి పోయి వస్తుండగా పదిహేడు సంవత్సరాలంట, పేరుతో సహా బయట చెప్తున్నారు కానీ మైనర్ పేరు చెప్పకూడదని నేను చెప్పట్టు అంతే. ఆ బాలికని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపారు. యాభై ఆరు రోజుల శవం దొరికింది. ఆ అమ్మాయిని ఎవరు అత్యాచారం చేసి చంపారు అన్నది ఈ రోజుకి ఫైండింగ్ కాలేదు. అంటే నేను మరి ఇందాక చెప్పినట్టు ఆ పారిశుధ్య కార్మికుడు చెప్పింది అబద్ధం అనుకుందాం, కానీ ఈ మైనర్ బాలిక అత్యాచారం హత్య అనేటువంటిది నిజమేగా. తర్వాత రెండు వేల మూడు ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి అనన్య భట్ ధర్మస్థల ప్రదేశానికి ఒక టూరిస్ట్గా వచ్చారు. పిక్నిక్గా ఫ్రెండ్స్తో కలిసి వచ్చారు. ఫ్రెండ్స్ అందరూ షాపింగ్కి వెళ్ళారు, తను మాత్రం టెంపుల్లోనే ఉంది.
మళ్ళీ వాళ్ళు షాపింగ్కి వెళ్ళి తిరిగి వచ్చాక అందరం కలిసి వెళ్దాం అనుకున్నారు. అన్యబట్టు మిస్ అయింది, ఇప్పటివరకు ఫైండింగ్ కాలేదు. వాళ్ళ మదరు వాళ్ళ కూతురు కోసం వెతుకుతూ ఉంటే కిడ్నాప్ చేసి చంపే ప్రయత్నం చేశారు. ఆమె కోమాలోకి వెళ్ళి ఏదో బతికింది. నిజానికి ఆమె కొట్టారు, కిడ్నాప్ చేశారు, కొట్టారు, ఓ చోట వదిలేశారు. కానీ ఆమె ఆమెను ఎవరో బెంగళూరు ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేయడం వల్ల ఆమె బతికింది. ఆమె ఏడుస్తూ ఉంది, నా కూతురు అడ్రస్ ఇప్పటికైనా ఫైండింగ్ జరిగింది అని. రెండు వేల మూడులో జరిగింది ఈ సంఘటన. తర్వాత రెండు వేల పన్నెండు, అది చాలా పెద్ద ఫేమస్ కేసు. రెండు వేల పన్నెండు అయితే ఒక కాలేజీకి పోయిస్తున్నటువంటి ఇంటర్మీడియట్ అమ్మాయి, పదిహేడేళ్ళ అమ్మాయి, బస్ స్టాప్కి ఇంటికి ఒక కిలోమీటర్ దూరం అంట. కాలేజీకి వెళ్ళి కాలేజీ బస్ బస్సులో బస్ స్టాప్ కాడ దిగింది. బస్ స్టాప్ నుంచి నడుచుకుంటూ వస్తుంది. దానిలో వాళ్ళ బాబాయ్ కూడా ఎదురయ్యాడట. కాలేజీ నుంచి వస్తున్నామంటే అవును అని చెప్పి చెప్పిందంట. ఎవ్రీథింగ్ గుడ్, కానీ ఇంటికి రాలేదు. ఇంటికి రాలేదు. తర్వాత రోజు శవమై కనిపించింది నేత్రావతి నది పక్కన, బట్టలు లేకుండా అత్యంత దారుణంగా. ఇంకా చెప్పాలంటే కొన్ని చెప్పడానికి కొన్ని ఇబ్బందిగా ఉంటాయి. ప్రైవేట్ పార్ట్స్లో ఇసుక పోసి దారుణంగా, ఇక చెప్పడానికి బాగోదు. ఆ పరిస్థితుల్లో ఆ అమ్మాయి అక్కడ కనిపించింది, ఆ బాడీ అక్కడ కనిపించింది. ఆ పోలీసులు చాలా సీరియస్గానే రియాక్ట్ అవుతున్నట్టు అనిపించారు, ఎవరినో అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళు కాదు అని కోర్టు తెలిసింది. మరి ఎవరు ఎవరో ఒకరైతే కావాలిగా. ఈ కేసుని లోకల్ పోలీసు, సిఐడి, సిబిఐ కూడా ఎంక్వైరీ చేసింది, కానీ ఎవరు అన్నది తేల్చలేదు. ఇప్పుడు ఈ నాలుగు కేసులు, ఇప్పుడు నాలుగు వందల యాభై కేసులు లేదు పారిశుద్ధ్య కార్మికుడు వంద కేసులు, అవి పక్కన పెట్టండి. ఈ నాలుగు కేసుల్లో ఉన్నదెవరు, చేయించింది ఎవరు అనేదైనా తెలుస్తారా? మన దేశంలో పలుకుబడి, పవరు, డబ్బు ఉంటే ఎంతమంది అమ్మాయిని అత్యాచారం చేసి చంపేసినా ఈ వ్యవస్థలు ఏమీ చేయలేవు అనేదేనా? మామూలుగా మన దేశంలో మనది చాలా గొప్ప ప్రజాస్వామ్య దేశం, వందల కోట్ల జనాభా, పోలీస్ స్టేషన్లు, చట్టాలు, న్యాయస్థానాలు, ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలను మళ్ళీ ప్రజలే ఎన్నుకుంటారు. ఇంత పెద్ద వ్యవస్థ ఒక ఏరియాలో పదే పదే అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగి చంపబడుతున్నా అసలు కారకులు ఎవరో పట్టుకోలేని పరిస్థితిలో ఉంది అంటే ఈ వ్యవస్థను ఏమనాలి? ఈ వ్యవస్థ సగటు అమ్మాయికి రక్షణ ఇచ్చే వ్యవస్థ అనుకోవాలా? ధర్మానికి నిలువైన ప్రదేశంలో అధర్మం జరుగుతుంటే, ధర్మాన్ని చంపేస్తుంటే, ధర్మాన్ని పాతిపెట్టేస్తుంటే, ధర్మం మీద అత్యాచారం చేస్తుంటే, ధర్మం అంటే ఇక్కడ అమ్మాయి అని నేను అంటున్నాను. ఎందుకంటే ఏమీ తెలియని, అన్యం పుణ్యం తెలియని అమ్మాయి కదా, కాలేజీకి వెళ్ళి చదువుకోవాలి, చదువుకుని ఏదో ఒకటి జీవితంలో సాధించాలి, చదువుకొని సాధించేసి పేరెంట్స్కి ఏదో మంచి పేరు తీసుకురావాలి అన్నటువంటి ఆశయంతో ముందుకెళ్తున్నటువంటి అమ్మాయిని అత్యంత దారుణంగా చంపేసి అత్యాచారం చేశారు అంటే వ్యవస్థలు పట్టుకోలేకపోతున్నాయి అంటే లోపం ఎక్కడుంది అంటే మీరు అనుకోవచ్చు, ఇవాళ నా సమస్య కాదు కదా, నా ఇంటి దాకా రాలేదు కదా, నాకెందుకులే ఈ సమస్య అని మీకు అనిపించవచ్చు. కానీ దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందిలో షేర్ చేయండి. చాలామందికి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మీరు అనుకున్నట్టే పారిశుధ్య కార్మికుడు కూడా అనుకున్నాడు. భయానికి బెదిరో లేదా ఇంకే కారణాల వల్ల, ప్రలోభాల వల్ల మొత్తానికి వందల మంది అమ్మాయిని పాతి పెట్టాలని చెప్తున్న ఆ పారిశుధ్య కార్మికుడు తన కుటుంబం కాడికి, తన కుటుంబంలో వ్యక్తిని కూడా తాకేసరికి తన కుటుంబంలో ఉన్నటువంటి అమ్మాయిని, మరి కోడని కొంతమంది అంటున్నారు, కూతురని కొంతమంది అంటున్నారు, నాకు క్లారిటీ లేదు, కానీ తన ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిని కూడా లైంగికంగా వేధిస్తున్నారు అనే కాడికి ఆ రాష్ట్రాన్ని వదిలేసి పారిపోయాడు. అంటే తన దాకా సమస్య వచ్చింది, తన దాకా సమస్య వచ్చింది. రేపు ఇలాంటి వ్యక్తులు సమాజంలో పెరిగిపోతే, ఇలా అత్యాచారం చేసి పలుకుబడితో డబ్బుతో తప్పించుకునే మనస్తత్వాలు కనుక పెరిగిపోతే రేపు మీ ఇంట్లో ఉన్న బిడ్డలకు కూడా రక్షణ ఉండదు. రేపు మీ బిడ్డ దాకా వస్తుంది, మీ కొడుకు దాకా వస్తుంది. కాబట్టి ఇలాంటి ఇష్యూని మనం మాట్లాడకపోతే, నోరెత్తకపోతే, పిడికలు బిగించకపోతే, సరే పిడికలు బిగించడం పక్కన పెట్టండి, కనీసం మాట్లాడకపోతే, మనం స్పందించకపోతే ఏమైనా జరిగింది. గుర్తుపెట్టుకోండి, మాట్లాడకుండా పోట్లాడకుండా మన స్వతంత్రం రాలేదు. మాట్లాడకుండా పోట్లాడకుండా మాట్లాడే హక్కును మనం సంపాదించుకోలేదు. మాట్లాడకుండా పోట్లాడకుండా రాజరికం నుంచి ప్రజాస్వామ్యం వైపు మనం రాలేదు. మాట్లాడకుండా పోట్లాడకుండా మనం ఈ సమాజంలో ఇన్ని హక్కులతో మనం బతకట్లేదు. ఎంతోమంది పోరాడితే, ఎంతోమంది మాట్లాడితే మనం ఇవాళ ఇలా ఉన్నాం. కానీ ఇవాళ ఇలా ఉన్న సమాజంలో కూడా అనేక అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. డబ్బుతో పలుకుపడుతూ వాళ్ళు సేవ్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ సమాజాన్ని కొద్దిగా మంచిగా తయారు చేసి రక్షణ ఉన్న సమాజంగా, ఒక సగటు మహిళ నాకు రక్షణ ఉంది అని ఫీల్ అయ్యేలా సమాజాన్ని తయారు చేసి రేపటి తరం చేతుల్లో పెట్టాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఇష్యూ బయటికి రావాలి, వాస్తవాలు తేలాలి. వెనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే, ఎందుకంటే మతమో పార్టీయో ఏది కూడా నేరస్తుడికి అండగాకూడదు. ఏ మతం కూడా నేరాన్ని ఎంకరేజ్ చేయదు, ఏ మతం కూడా నేరాన్ని ఎంకరేజ్ చేయకూడదు కూడా. కాబట్టి మతం పేరు పెట్టో, ధర్మం పేరు పెట్టో, దేవుడి పేరు చెప్పో నేరస్తుని రక్షించాలనుకోవద్దు మనం. ఎందుకంటే ఏ దేవుడు నేరస్తుని ఎంకరేజ్ చేయడు, ఏ మతం నేరస్తుని ఎంకరేజ్ చేయదు, ఏ ధర్మం నేరస్తుని ఎంకరేజ్ చేయదు. కాబట్టి దయచేసి దీన్ని మత కోణంలో కాకుండా మనం సామాజిక కోణంలో, అమ్మాయి రక్షణ కోణంలో, సగటు మహిళ రక్షణ కోణంలో చూసి మనందరం మాట్లాడాలి. వాస్తవాలు తెలవాలి, వాస్తవాలు తెలవాలి. ఇప్పుడు ఏమీ జరగకుండా మొన్న ఎస్ఐ మంజునాథ్ గౌడు అక్కడ విజురు బ్రోయన్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో అతను బెదిరించాడంట, నువ్వు ఆ శవాలను పట్టించినా కానీ నీకు శిక్ష తప్పదు, ఎందుకంటే నువ్వు పాతి పెట్టా అని చెప్తున్నావు కదా. ఒకవేళ పట్టించకపోతే అబద్ధం చెప్పావని శిక్ష తప్పదు. ఇప్పుడు నువ్వు ఎవరో నన్ను ఫోర్స్ చేసి కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పి తప్పించుకో, లేకపోతే నువ్వు చస్తావని బెదిరించాడంట. ఎందుకు బెదిరించుంటాడు లోకల్ ఎస్ఐ మంజునాథ్ గౌడ? అతను ఇప్పుడు మంజునాథ్ గౌడని అదుపులో తీసుకుని సిట్టు. అంటే ఏదో జరుగుంటేనే కదా, ఏదో జరుగుంటేనే కదా భయం. జరగలేదు అని అనుకోవడానికి లేదు. జరగ అసలు ఏమీ అంటే ఇంత జరిగిందా లేదా అన్నది పక్కన పెట్టండి, అసలు ఏమీ జరగలేదు అనుకోవడానికి లేదు. నేను ఆర్టీఐ రిపోర్ట్ చెప్తున్నాను, కొన్ని కేసులు ఉదాహరణ చెప్తున్నాను. తర్వాత మంజునాథ్ గౌడ బెదిరింపును మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అసలు ఏమీ జరగలేదు అనుకోవటానికి లేదు. కాబట్టి దయచేసి వాస్తవాలు తెలవాలి, వాస్తవాలు తెలవాలి. వాస్తవాల కోసం మన డిమాండ్ కూడా పెరగాలి. Thank you.